హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు క్లాస్లో మూర్తిమత్వ వికాసాన్ని ప్రభావితం చేసే కారకాల గురించి తెలుసుకుందామండి. మూర్తిమత్వ వికాసంలో మనం వైయక్తిక భేదాలు చూస్తుంటాం. వాటిని ప్రభావితం చేసే కారకాలు ముఖ్యంగా రెండు రకాలన్నమాట. అవేవేవి అంటే వంశపారంపర్య కారకాలు, పరిసర కారకాలు. వంశపారంపర్య కారకాల్లో ఏవేవి వస్తాయి మనకి అంటే బాహ్యస్వరూపం, నాడీ మండలం, గ్రంథులు, ప్రజ్ఞ, ప్రేరణ, వైఖరులు, అభిరుచులు, భావోద్వేగాలు, వ్యక్తిగత కారకాలు అవుతాయన్నమాట. అంటే ఇందులో ఏవేవి ఇచ్చారండి వంశపారంపర్య కారకాల్లో అంటే ఒక కుటుంబంలో ఒక కుటుంబంలోని వ్యక్తులకి సంబంధించిన కారకాలు వంశపారపర్య కారకాలు అన్నమాట. అంటే మన నాన్న, తాత, వాళ్ళ నాన్న, వాళ్ళ తాత ఇలా అనమాట. అంటే వంశపారపర్య కారకాల్లో ఏ ఏ అంశాలు మనకు ప్రభావితం చూపిస్తాయి అంటే బాహ్య స్వరూపం, నాడీ మండలం, గ్రంథులు, ప్రజ్ఞ, ప్రేరణ, వైఖరులు, అభిరుచులు, భావోద్వేగాలు, ఇవన్నీ కూడా వ్యక్తిగత కారకాలు అవుతాయన్నమాట. అంటే ఒక వ్యక్తికి సంబంధించిన కారకాలు. ఇవి ఒక్కొక్క అంశం గురించి తెలుసుకుందామండి మనం. ఫస్ట్ బాహ్య రూపం. అంటే బాహ్య రూపం అంటే పేరులోనే ఉంది కదండి, మనకి బయటకు కనిపించే రూపం అనమాట. అంటే శరీర ఆకృతి, ఒడ్డు, పొడవు, ఆరోగ్యం, రంగు మూర్తిమత్వాన్ని ప్రభావితం చేస్తాయి. స్ఫురద్రూపం ఆత్మవిశ్వాసాన్ని లేదా అహంకారాన్ని కలుగచేయవచ్చు. అవయవ లోపం న్యూనతాభావాన్ని కలుగచేయవచ్చు. అంటే ఇప్పుడు ఒక వ్యక్తి బాగా అందంగా, అంటే లావు పొడవు బాగా ఉండి, వాళ్ళ యొక్క ఆరోగ్యం బాగా ఉండి, వాళ్ళ కలర్ బాగా ఉండింది అనుకోండి, అప్పుడు ఆ వ్యక్తులు ఎలా ఉంటారు అంటే చూడ్డానికి కొంచెం గర్వంగా ఉంటారు. అంటే చూడ్డానికి మనం ఎలా అనుకుంటామండి, వాళ్ళలో అహంకారం ఉంది అన్నట్టు అనుకుంటాం అన్నమాట. వాళ్ళలో కూడా అహంకారం ఉంటుంది. అంటే మేము ఎత్తు లావు, ఎత్తు ఉన్నాం, లావు ఉన్నాం, రంగు ఉంది, అన్నీ ఉన్నాయి మాలో, అంటే బాహ్య రూపం అనేది మేము చాలా బాగున్నాం అనే ఉద్దేశంతో వాళ్ళు అహంకార భావాన్ని కలిగి ఉంటారనమాట. ప్లస్ ఒకవేళ ఇలాంటి బాహ్య రూపం సరిగా లేకపోతే వాళ్ళలో న్యూనతాభావం అనేది వస్తుంది. న్యూనతాభావం అంటే ఏంటి? తమను తాము తక్కువ చేసుకునే భావన అనమాట. అంటే బాహ్య రూపం అన్ని అవయవాలు బాగా ఉంటే వాళ్ళలో ఆత్మవిశ్వాసం ఎక్కువ ఉంటుంది, అహంకారము ఎక్కువ ఉంటుంది. అదే ఏదో ఒక అవయవ లోపం ఉంటే వాళ్ళలో న్యూనత భావం అనేది ఉంటుందన్నమాట. నెక్స్ట్ నాడీ వ్యవస్థ. నాడీ మండల పనితీరుకు వ్యక్తి ఉద్వేగ వ్యక్తీకరణకు ప్రేరణకు సంబంధం అనేది ఉంటుంది. నాడీ వ్యవస్థ బలహీనమైనప్పుడు అలసట కలుగుతుంది, ఆలోచన శక్తి నెమ్మదిగా ఉంటుంది, తద్వారా అభ్యసన వేగంగా జరగదనమాట.
అంటే నాడీ వ్యవస్థకు సంబంధించి తీసుకుంటే మనం నాడీ మండల పనితీరుకు వ్యక్తి ఉద్వేగ వ్యక్తీకరణకు ప్రేరణకు సంబంధం అనేది ఉంటుందన్నమాట. అంటే మనకి మనం ఏ పని చేసినా, అంటే మనం మాట్లాడాలన్నా, ఆలోచించాలన్నా, పరిగెత్తాలన్నా, నడవాలన్నా, ఆలోచన చేయాలన్నా, వివేచన చేయాలన్నా, ఇలా ఏ పని చేయాలన్నా కూడా మనకి ఉపయోగపడే వ్యవస్థ ఏది? నాడీ వ్యవస్థ అన్నమాట. అంటే మన ఉద్వేగాల్ని బయటకు వ్యక్తపరచాలన్నా, ఇలా ఏ పని మనం చేయాల్సి వచ్చినా మనకు బాగా ఉపయోగపడే వ్యవస్థే నాడీ వ్యవస్థ. ఈ వ్యవస్థ అనేది బలహీనమైనప్పుడు మనకి అలసట అనేది కలుగుతుంది, అంతే కదండి. అంటే నాడీ వ్యవస్థ పనితీరు అనేది తక్కువగా ఉంటే అప్పుడే మనకి నీరసంగా అనిపిస్తుంది అనమాట. అంటే ఆలోచన శక్తి కూడా చాలా తక్కువగా ఉంటుంది. అలాగే అభ్యసన వేగం కూడా జరగదనమాట. నెక్స్ట్ గ్రంథులు. గ్రంథులు తీసుకుంటే దేహంలో రసాలను ఉత్పాదించే అవయవాలే గ్రంథులు అనమాట. ఇవి అంతఃస్రావ గ్రంథులు. ఈ గ్రంథుల నుంచి స్రవించే హార్మోనులు నేరుగా రక్తంలో కలుస్తాయి. ఇవి మనిషి చిత్తాలను ప్రభావితం చేస్తాయి. వాటిని డస్లర్స్ గ్లాండ్స్, వినాళ గ్రంథులు అని అంటారు. గ్రంథులు మనం తీసుకుంటే అండి, మన దేహంలోని రసాలను స్రవించే, రసాలను ఉత్పత్తి చేసే గ్రంథ అవయవాలు ఏవి అంటే గ్రంథులు అనమాట. అంటే ఇవే అంతఃస్రావ గ్రంథులు. అంటే మన శరీరంలోని ఏ అవయవం పనిచేయాలన్నా కొన్ని స్రావాలను ఉత్పత్తి చేయాలి కదా, ఆ స్రావాలను ఉత్పత్తి చేసేవే గ్రంథులు అనమాట. అంటే ఈ గ్రంథుల నుంచి స్రవించే హార్మోనులు అవి డైరెక్ట్గా ఎక్కడికి వెళ్తాయి? రక్తంలోనే కలుస్తాయి అన్నమాట. ఇవి మనిషి యొక్క ఆలోచనల్ని ప్రభావితం చేస్తాయి. వీటినే మనం వినాళ గ్రంథులు అని అంటారు. ఈ గ్రంథులు వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్ అండి. వీటిలో మనం గ్రంథుల గురించి తెలుసుకుందాం. మొదటిది పీయూష గ్రంథి, పిట్యూటరీ గ్లాండ్. మెదడు కింది భాగాన ఉండి ఇతర గ్రంథులను నియంత్రిస్తుంది కాబట్టి దీన్ని మాస్టర్ గ్లాండ్ అని అంటారు. మామూలుగా స్రవిస్తే చురుకుగా, చతురతతోనూ ఉంటారు. తక్కువగా పనిచేస్తే మందబుద్ధితోనూ నిరాశతోనూ ఉంటారనమాట. పీయూష గ్రంథి గురించి తీసుకుంటే ఇది ఎక్కడ ఉంటుంది అంటే మెదడు యొక్క క్రింది భాగాన ఉంటుందన్నమాట. మెదడు యొక్క కింది భాగాన ఉండి మిగిలిన గ్రంథులన్నింటినీ, అంటే థైరాయిడ్ గ్రంథి రావచ్చు, పారాథైరాయిడ్ గ్రంథి రావచ్చు, బీజ గ్రంథుల్ని కావచ్చు, ఇలాంటి అన్ని రకాల గ్రంథుల్ని ఇదే కంట్రోల్ చేస్తుందన్నమాట. అంటే ఇది మెదడు భాగాన ఉంటుంది కాబట్టి, అంటే అన్నింటినీ ఇది కంట్రోల్ చేస్తుంది కాబట్టి దీన్ని ఏమన్నాం అంటే ఒక మాస్టర్ లాగా పనిచేస్తుంది, ఒక టీచర్ లాగా అనమాట. అంటే టీచర్ ఏం చేస్తారు? పిల్లల్ని నియంత్రిస్తారు కదా, పిల్లల్ని కంట్రోల్ చేస్తారు కదా. అలాగే ఈ పీయూష గ్రంథి కూడా ఇతర గ్రంథుల్ని నియంత్రిస్తుంది అనమాట. అంటే ఇది సాధారణంగా స్రవిస్తే, సాధారణంగా మనం తీసుకో మనలో ఉంటే, మనలో స్రావాలను ఉత్పత్తి చేస్తే బాగా యాక్టివ్గాను చతురతతోనూ ఉంటారు. అలాగే తక్కువగా ఉన్నిందనుకోండి, వాళ్ళు నిదానంగా, మందబుద్ధితో ఉంటారనమాట. నెక్స్ట్ థైరాయిడ్ గ్రంథి. గొంతులో ఉండే ఈ గ్రంథి ఎక్కువగా పనిచేస్తే ప్రభావశీలిగాను, అత్యాశాపరుడుగాను, తక్కువైనప్పుడు సోమరులుగాను, ప్రజ్ఞాహీనులుగాను, మందబుద్ధులుగాను ఉంటారనమాట. థైరాయిడ్ గ్రంథి ఎక్కడ ఉంటుంది అంటే గొంతులో ఉంటుంది. గొంతులో ఉండి ఈ గ్రంథి ఎక్కువగా ఉంటే అధిక ప్రభావవంతంగా ఉంటుందన్నమాట, హైపర్ యాక్టివ్గా ఉంటారు, ప్లస్ అత్యాశాపరుడుగాను ఉంటాడు. అదే తక్కువైతే దీనికి వ్యతిరేకం అనమాట. అంటే సోమరులుగా ఉంటారు, చాలా లేజీగా ఉంటారు అనమాట. అలాగే ప్రజ్ఞ కూడా చాలా తక్కువగా ఉంటుంది. అలాగే బుద్ధి కూడా చాలా నెమ్మదిగా ఉంటుందన్నమాట. ఇది థైరాయిడ్ గ్రంథి. థైరాయిడ్ గ్రంథి ఎక్కడ ఉంటుంది అంటే గొంతులో ఉంటుందన్నమాట. అంటే ఎక్కువగా పనిచేస్తే బాగా హైపర్ యాక్టివ్గా ఉంటారు, అత్యాశగా ఉంటారు. తక్కువైపోయినప్పుడు సోమరులుగా ఉంటారు, ప్రజ్ఞాహీనులుగా, మందబుద్ధులుగా ఉంటారనమాట. నెక్స్ట్ పారాథైరాయిడ్ గ్రంథి, పారాథైరాయిడ్ గ్లాండ్. థైరాయిడ్ గ్రంథి పైన ఉండి రక్తంలోని కాల్షియం కాల్షియం స్థాయిని స్థిరపరుస్తూ ఉంటుంది. సరళంగా ఉండడానికి సహాయపడుతుంది. ఇది లోపించినప్పుడు చికాకు, నరాల బలహీనత, ఒత్తిడి కలుగుతుందన్నమాట. ఈ పారాథైరాయిడ్ గ్రంథి ఎక్కడ ఉంటుందండి? థైరాయిడ్ గ్రంథి పైన. థైరాయిడ్ గ్రంథి ఎక్కడ ఉంటుంది? గొంతులో ఉంటుంది అన్నాం. ఈ పైరాయిడ్ పారాథైరాయిడ్ గ్రంథి థైరాయిడ్ గ్రంథి పైన ఉండేది పారాథైరాయిడ్ గ్రంథి అనమాట. ఇది రక్తంలోని రక్తంలో కాల్షియం స్థాయిని నియంత్రిస్తూ ఉంటుందన్నమాట. అంటే కాల్షియం స్థాయి అనేది మనకి సరిగా ఉంటేనే కదండి ఎముకలు అనేవి బాగా దృఢంగా ఉంటాయి. కాబట్టి ఆ కాల్షియం స్థాయిని కంట్రోల్ చేసేది ఏది అంటే పారాథైరాయిడ్ గ్రంథి అనమాట. ఇది సులభంగా ఉండటానికి తోడ్పడుతుంది. అలాగే ఇది లోపిస్తే మనలో కోపం, తర్వాత నరాల బలహీనత, ఒత్తిడి అనేది కూడా కలుగుతుందన్నమాట. నెక్స్ట్ అడ్రినల్ గ్రంథి, అడ్రినల్ గ్లాండ్ మూత్రపిండాలపై ఉంటుంది. ఎక్కువ స్రవిస్తే గుండె కొట్టుకునే వేగం ఎక్కువై రక్తపోటు హెచ్చవుతుంది. పని చేయకపోతే సోమర్తనానికి దారితీస్తుంది. అడ్రినల్ గ్లాండ్, అడ్రినల్ గ్రంథి అనేది ఎక్కడ ఉంటుందండి? మనకి మూత్రపిండాలపై ఉంటుందన్నమాట. ఎక్కడుంటుంది? కిడ్నీ కిడ్నీలపై ఉంటుంది, మూత్రపిండాలపై ఉంటుంది. ఇది మనం ఎక్కువగా స్రవిస్తే మనకి హార్ట్ అటాక్ అనేది వస్తుంది. అదే కదా, గుండె కొట్టుకునే వేగం అనేది ఎక్కువైపోతుంది. ఒకవేళ పని చేయకపోతే సోమరితనానికి దారితీస్తుంది అనమాట. నెక్స్ట్ బీజ గ్రంథులు. ఈ బీజ గ్రంథులు అనేవి సంతాన ఉత్పత్తికి, జీవితం సంతోషంగా గడవడానికి సహకరిస్తాయన్నమాట. ఈ గ్రంథుల పనితీరుపై ఆలోచన సరళి, విశ్లేషణ, దేహదారుఢ్యం ఆధారపడి ఉంటాయి. వీటి పనితీరులో కొద్ది తేడా ఆదుర్దాకు, బలహీనతకు గురి చేస్తుంది. బీజ గ్రంథులు ఇవి దేనికి తోడ్పడతాయండి? మనకి సంతానాన్ని ఉత్పత్తి చేయడానికి తోడ్పడతాయన్నమాట. అంటే మన జీవితం అనేది సాఫీగా సాగడానికి ఉపయోగపడే గ్రంథులు ఏవి అంటే బీజగ్రంథులు. ఈ గ్రంథుల యొక్క పని ఏది అంటే అంటే ఆ గ్రంథులు ఎలా పనిచేస్తాయో వ్యక్తి యొక్క ఆలోచన విధానం, వాళ్ళు చేసే అనాలిసిస్, వాళ్ళ యొక్క శరీర దృఢత్వం ఇవన్నీ కూడా ఈ బీజగ్రంథుల మీదే ఆధారపడి ఉంటుందన్నమాట. ఒకవేళ ఈ బీజగ్రంథులు స్రావం అనేది ఎక్కువ తక్కువైతే వాళ్ళలో ఆతృత అలాగే బలహీనతకు కూడా దారితీస్తుంది. చూపించారు చూడండి మనకి ఇక్కడ వినాల గ్రంథులు మనం చెప్పుకున్నది కదా. ఇక్కడ పీనియల్ గ్లాండ్ లేదా పీయూష గ్రంథి మనం ఫస్ట్ చెప్పుకున్నాం కదండి, పీయూష గ్రంథి. నెక్స్ట్ థైరాయిడ్ గ్రంథి, నెక్స్ట్ పారాథైరాయిడ్ గ్రంథి, తర్వాత థైమస్, తర్వాత కాలేయం, సెక్రియాన్, అడ్రినల్, తర్వాత బీజ గ్రంథులు అనమాట. నెక్స్ట్ మానసిక కారకాలు తీసుకుంటే అవన్నీ మనం ఇంతకుముందు చెప్పుకున్నవి వంశపారంపర్య కారకాలు. ఇప్పుడు మానసిక కారకాలు అంటే ప్రజ్ఞ సర్దుబాటు చేసుకోవడంలో, నిర్ణయాలు తీసుకోవడంలో ప్రభావితం చేసి మూర్తిమత్వ వికాసానికి తోడ్పడుతుంది. అభిరుచులు, వైఖరులు, భావోద్వేగ స్థిరత్వం మూర్తిమత్వానికి ఒక ప్రత్యేకమైన సరళిని ఏర్పరుస్తాయన్నమాట. ఇక్కడ మానసిక కారకాలు అంటే అండి పేర్లోనే ఉంది కదా, అంటే మన శరీరంలో మానసిక పరంగా ఉపయోగపడే ప్రభావితం చేసే కారకాలు అన్నమాట. అంటే ప్రజ్ఞ వస్తుంది, అభిరుచులు, వైఖరులు, మన యొక్క ఉద్వేగాలు ఇవన్నీ కూడా మూర్తిమత్వానికి ఒక ప్రత్యేకమైన సరళిని ఏర్పరుస్తాయన్నమాట. నెక్స్ట్ పరిసర కారకాలు అంటే పరిసర కారకాల పరిసరాలు అంటే ఏవేవి వస్తాయి? ఫస్ట్ కుటుంబం, పాఠశాల, సమాజం, పరిసరాల్లో ప్రభావితం చేసే ఇతర కారకాలు అన్నమాట. ఫస్ట్ మనం కుటుంబం గురించి తీసుకుంటే వ్యక్తిని మొదటగా ప్రభావితం చేసేది కుటుంబ వాతావరణం, పెరుగుదల విధానం, తల్లిదండ్రుల మధ్య సంబంధం, పిల్లవానిపై వై వారి వైఖరి, సభ్యుల సంఖ్య, వారు చూపించే ప్రేమ, ఆదరణ, వారు ఇచ్చే స్వేచ్ఛ, ఆచారాలు, అలవాట్లు, సామాజిక ఆర్థిక స్థాయి, పుట్టిన క్రమం, వారి భావోద్వేగాలు, ఆరోగ్యం, ఇతరులతో వారి సంబంధాలు పిల్లవాని మూర్తిమత్వాన్ని ప్రభావితం చేస్తాయి. ప్రేమతో సరైన అలవాట్ల మధ్య పెరిగిన వారు స్థిరమైన మూర్తిమత్వాన్ని కలిగి ఉంటే, చెడు అలవాట్లు, ఈర్ష్యాద్వేషాలు, ప్రేమ రాహిత్యం గల కుటుంబంలో పెరిగిన వారు సరైన సర్దుబాటు లేని మూర్తిమత్వంతో ఉంటారనమాట. ఇప్పుడు మనం కుటుంబం తీసుకుంటే ఒక్కొక్క వ్యక్తి యొక్క కుటుంబం ఒక్కొక్క విధంగా ఉంటుంది. అంటే కుటుంబంలోని వ్యక్తులు కూడా అందరూ ఒకే విధంగా ఉండరు కదండి. వాళ్ళ వాళ్ళ యొక్క మూర్తిమత్వాన్ని బట్టి వాళ్ళ యొక్క పిల్లల మూర్తిమత్వం కూడా ఆధారపడి ఉంటుందన్నమాట. అంటే ఫస్ట్ వ్యక్తి యొక్క మూర్తిమత్వం ఎలా ఉండాలి, అది సక్రమంగా ఉండాలా సక్రమంగా ఉండకూడదా అని ఏ విషయం ప్రభావితం చేస్తుంది అంటే కుటుంబమే అన్నమాట. అంటే కుటుంబం యొక్క వాతావరణం, వారి యొక్క పెరుగుదల విధానం, అంటే తల్లిదండ్రుల మధ్య సంబంధం, అంటే తల్లిదండ్రులు పిల్లలపై వాళ్ళ యొక్క వైఖరి సరిగా ఉందా లేదా, అంటే అనుకూలంగా ఉన్నారా, పిల్లలంటే అంటే మేమంటే మా పేరెంట్స్కి ఇష్టమా లేదా, అంటే పిల్లలంటే పేరెంట్స్కి ఇష్టమైతే వాళ్ళని ఒక విధంగా చూసుకుంటారు. ఒకవేళ పిల్లలంటే పేరెంట్స్కి ఇష్టం లేకపోతే వాళ్ళ యొక్క ధోరణి ఒక విధంగా ఉంటుందన్నమాట. అంటే పిల్లల మధ్య పిల్లలంటే ఎక్కువ ప్రేమ గారాబం ఎక్కువ అయిందనుకోండి, అప్పుడు పిల్లలు ఎలాంటి తప్పు చేసినా కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. ఒకవేళ పిల్లలంటే నచ్చరనుకోండి, అలాంటప్పుడు ఏం చేస్తారు, ప్రతి చిన్న విషయాన్ని కూడా వాళ్ళు సహించరనమాట. పేరెంట్స్ ఏ చిన్న అంశానికి, ఏ సులభమైన అంశానికి వాళ్ళ స్వేచ్ఛ అనేది ఇవ్వరు. అంటే తల్లిదండ్రులు నేర్పించే ఆచారాలు సాంప్రదాయాలే పిల్లల మీద ప్రభావితం చూపిస్తాయన్నమాట. ఒకవేళ పిల్లల యొక్క తల్లిదండ్రులు ప్రేమతో సరైన అలవాట్లతో పెరిగిన వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళ యొక్క మూర్తిమత్వం కూడా సరిగా ఉంటుంది. ఒకవేళ పిల్లల యొక్క తల్లిదండ్రులు చెడు అలవాట్లు, అసూయ, ఈర్ష్యాద్వేషాలు ఉన్న వాళ్ళైతే వాళ్ళ యొక్క పిల్లల యొక్క మూర్తిమత్వం కూడా అలాగే తయారవుతుందన్నమాట. అంటే దీనంతటికీ కారణం కుటుంబమే అని మనం చెప్పొచ్చు. నెక్స్ట్ కుటుంబం తర్వాత ప్రభావితం చేసే పరిసరం పాఠశాల అన్నమాట. ప్రధానోపాధ్యాయుడు, ఉపాధ్యాయుడు, తోటి విద్యార్థుల మూర్తిమత్వ ప్రభావం పిల్లవానిపై ఉంటుంది. బోధనా పద్ధతులు, పాఠశాల వాతావరణం, పాఠ్య ప్రణాళిక, సహపాఠ్య కార్యక్రమాలు నిర్వహణ, పాఠశాల నియమాలు, క్రమశిక్షణ, విద్యార్థికి ఇచ్చే ప్రేరణ లక్ష్యాలు, విద్యార్థితో వ్యవహరించే తీరు పిల్లవాని మూర్తిమత్వాన్ని రూపుదిద్దుతాయి. కఠిన స్వభావం, అధికమైన క్రమశిక్షణ వల్ల ఎదురు తిరిగే స్వభావం లేదా ఆత్మన్యూనతా భావాలు కలుగుతాయి. సరైన స్నేహంతో కూడిన వాతావరణం చక్కని మూర్తిమత్వాన్ని రూపొందిస్తుందన్నమాట. ఇక్కడ మనం పాఠశాలని కారకంగా తీసుకుంటే పాఠశాలలో ఎవరెవరు ఉంటారు? ప్రధానోపాధ్యాయులు ఉంటారు, ఉపాధ్యాయులు ఉంటారు, తర్వాత తమ యొక్క తోటి విద్యార్థులు ఉంటారు, స్నేహితులు ఉంటారు. కాబట్టి వాళ్ళ మీద ఆధారపడి వీళ్ళ మూర్తిమత్వం అనేది ఉంటుందన్నమాట. అంటే తరగతి గదిలో ఉపాధ్యాయుడు ఎలాంటి బోధనా పద్ధతులను ఉపయోగిస్తున్నారు, ఆ బోధనా పద్ధతుల్ని బట్టి, వాళ్ళ యొక్క పాఠశాల వాతావరణాన్ని బట్టి, వాళ్ళు ఉపయోగించే లెసన్ ప్లాన్ని బట్టి, వాళ్ళ యొక్క వాళ్ళు ఉపయోగించే సహపాఠ్య కార్యక్రమాలు అంటే ఆటలు, పాటలు ఇలాంటివి అనమాట. వీటి యొక్క నిర్వహణ, తర్వాత పాఠశాల యొక్క నియమాలు, వాటిలోని క్రమశిక్షణ, విద్యార్థికి ఇచ్చే ప్రేరణ లక్ష్యాలు, విద్యార్థితో మాట్లాడే తీరు, ఇవన్నీ కూడా పిల్లల యొక్క మూర్తిమత్వాన్ని రూపుదిద్దుతాయి. అంటే ఇక్కడ కఠినమైన స్వభావం, అధిక క్రమశిక్షణ వల్ల పిల్లవాళ్ళు ఎలాంటి మూర్తిమత్వం వస్తుంది? ఎదురు తిరిగే స్వభావం అనేది ఉంటుంది. లేదంటే ఆత్మన్యూనత భావాలు కూడా ఉంటాయి. అంటే పాఠశాలలో క్రమశిక్షణ అనేది ఎక్కువైపోయింది అనుకోండి, అంటే కరెక్ట్ ఇప్పుడు నైన్ నైన్ థర్టీకి స్కూల్ స్టార్ట్ అంటే కరెక్ట్గా నైన్ థర్టీకే మనము గేట్ క్లోజ్ చేయడం, నైన్ థర్టీకే క్లాస్లో అలో అలో చేయడం. ఒకవేళ ఒక్క సెకండ్ లేట్ అయినా కూడా మనం అలో చేయకుండా, ఒకరోజు రాకపోయినా వాళ్ళకి పర్మిషన్ ఇవ్వకపోయినా దానికి కూడా మనం శిక్షించామనుకోండి, అప్పుడు పిల్లవాడు ఏం చేస్తాడు? కొద్ది రోజులు అలాగే ఉంటాడనమాట, అదే కంటిన్యూ చేస్తాడు. ఇంకా ఎంతసేపటికి టీచర్స్ అదే క్రమశిక్షణను కంటిన్యూ చేస్తే పిల్లలకి కొన్ని కొన్నిసార్లు ఎదురు తిరిగి మాట్లాడతారనమాట ఉపాధ్యాయులతో. లేదంటే కొద్దిగా తనను తాను తక్కువ చేసుకునే భావన కూడా వీళ్ళకి ఏర్పడుతుంది. అంటే నేను దేనికి సార్ వాళ్ళు దేనికి లీవ్ ఇవ్వరు, బాగలేకపోయినా లీవ్ ఇవ్వరు, ఒక సెకండ్ ఆలస్యమైనా ఇలా శిక్షిస్తారు అనేసి అనుకుంటారనమాట. లేదా సరైన స్నేహంతో కూడిన వాతావరణం ఉంటే వాళ్ళలో కూడా మంచి మూర్తిమత్వమే అభివృద్ధి చెందుతుంది. నెక్స్ట్ పాఠశాల తర్వాత సమాజం అనేది మూర్తిమత్వం మీద ప్రభావితం చూపిస్తుంది. సమాజంలో ఆచార వ్యవహారాలు, నియమాలు, పరిసరాలు, దృక్పథాలు పిల్లలపై ప్రభావం చూపుతాయి. పెద్దల ప్రవర్తన, అలవాట్లు, వైఖరులు ప్రభావితం చేస్తాయి. సౌమ్యులున్న సమాజంలో పిల్లవాడు సక్రమమైన పద్ధతిలో ఉంటే హింస, అక్రమ ప్రవర్తన, తిరుగుబాటు ధోరణికి దారితీస్తాయి. ప్రార్థనాలయాలు, రేడియో, టీవీ, పుస్తకాలు, సినిమాలు, వార్తాపత్రికలు కూడా పిల్లల ప్రవర్తనపై ఎంతో ప్రభావాన్ని కలిగిస్తాయన్నమాట. పాఠశాల తర్వాత వ్యక్తి యొక్క మూర్తిమత్వం మీద ప్రభావితం చూపే కారకం ఏది అంటే సమాజం అని మనము చెప్పొచ్చు. అంటే సమాజం నుంచి ఒక పిల్లవాడు లేదా ఒక వ్యక్తి ఏ నేర్చుకుంటాడు అంటే ఆచార వ్యవహారాలు, నియమాలు, పరిసరాలు ఇవన్నీ కూడా తెలుసుకుంటాడనమాట. అంటే పెద్దల యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది, పెద్దల పట్ల మన ప్రవర్తన ఎలా ఉండాలి, వాళ్ళ నుంచి మనం ఎలాంటి అలవాట్లు నేర్చుకోవాలి, ఎలాంటి వైఖరులను కలిగి ఉండాలి, అలా. అంటే సమాజంలో మంచివారుగా అంటే సౌమ్య స్వభావం, మంచి తల్లిదండ్రులు ఉన్నారనుకోండి, పిల్లవాడు కూడా సక్రమమైన పద్ధతిలోనే వెళ్తాడు. అదే హింస ఉన్న పేరెంట్స్ ఉన్నారనుకోండి, వాళ్ళ దారి కూడా, వాళ్ళ మూర్తిమత్వం కూడా హింసాత్మకంగానే ఉంటుంది. అంటే పిల్లవాడి యొక్క తల్లిదండ్రులు క్రమశిక్షణ భావంతో పెంచితే, అంటే పెద్దల పట్ల గౌరవాన్ని కలిగి ఉండాలి, నైతిక విలువల్ని కలిగి ఉండాలి, సమాజాన్ని గౌరవించాలి, సమాజంలోని వ్యక్తులను గౌరవించాలి, ఎవరి మీద మనం అంటే అసూయ పడకూడదు, ద్వేషం పడకూడదు, వాళ్ళ మీద పగ తీర్చుకోవాలని ఉండకూడదు. ఇలాంటి లక్షణాలు నేర్పిస్తే పిల్లలు కూడా అలాగే తయారవుతారనమాట. ఒకవేళ అలా లేకుండా మనం చెప్పిందే ఒకరు వినాలి, మనమే ఇతరుల మీద అధికారం చెలాయించాలి, మనం చెప్పింది వినకపోతే వాళ్ళ మీద తిరగబడాలి అన్నట్టు నేర్పిస్తే పిల్లవాడి యొక్క మూర్తిమత్వం కూడా అలాగే తయారవుతుంది. ఇది సమాజం నుంచి నేర్చుకోవడం అనమాట. అంటే ఇవే కాకుండా సమాజంలోని కొన్ని అంశాలు కూడా ప్రభావితం చేస్తాయి. ఏవేవి అంటే ప్రార్థనాలయాలు, దేవాలయాలు, రేడియో, టీవీలు, పుస్తకాలు, సినిమాలు, వార్తాపత్రికలు అనమాట. అంతే కదండి. ప్రార్థనాలయాల్లో అంతే, ఇప్పుడు దేవాలయానికి వెళ్తాం, దేవాలయంలో ఎలా ఉండాలి, ఎలా దేవుని పూజించాలి, అక్కడ మనం మన ప్రవర్తన ఎలా ఉండాలి అనేది తల్లిదండ్రుల గురించి నేర్చుకుంటాం అనమాట. అలాగే రేడియో, ఎంతో మంచి కార్యక్రమాలు వస్తూ ఉంటాయి కదా. ఈ రేడియోని చూసి కూడా రేడియో ప్రోగ్రామ్స్ విని కూడా వస్తుందన్నమాట. ఇంతకుముందు మీనా ప్రోగ్రామ్ అనేది వస్తూ ఉండింది రేడియో కార్యక్రమాల్లో. ఈ మీనా కార్యక్రమాన్ని చూడడం ద్వారా విద్యార్థులు మంచి నైతిక విలువల అంశాలని నేర్చుకునేవాళ్ళు. నెక్స్ట్ టీవీలు. టీవీలు అంటే ఇప్పుడు ఎక్కువైపోయినాయి కదండి. టీవీల నుంచి నేర్చుకునేవి మంచి శాతం ఎంత ఉందో చెడు శాతం కూడా అంతే ఉందన్నమాట. ఈ చెడు విషయాల గురించి పేరెంట్స్ చెప్పకుండా మంచి విషయాల గురించి వాళ్ళకి తెలియచేయాలి. నెక్స్ట్ సినిమాలు, తర్వాత న్యూస్ పేపర్స్, పుస్తకాలు, ఇవి కూడా పిల్లల యొక్క మూర్తిమత్వాన్ని ప్రభావితం చేస్తాయన్నమాట. ఇవి మూర్తిమత్వ అంశాలని ప్రభావితం చేసే కారకాలు. ఓకే ఫ్రెండ్స్, ఈ క్లాస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.